సో చెప్పండి, రోజు ఎన్ని హండీల వరకు తీసుకెళ్తారు? అవి బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి మనకి?
మనవి బ్రాంచెస్ అనేవి ఇక్కడ మన కూకట్పల్లి బీజేపీ హౌస్ దగ్గర ఒకటి ఉంది. నెక్స్ట్ కేపీహెచ్బి రోడ్ నెంబర్ 2లో ఉంటుంది. మూసాపేటలో ఉంటారండి. అల్లాపూర్లో ఒకటి ఉంటుంది. నెక్స్ట్ మన మోతీనగర్ చౌరస్తా దగ్గర ఒకటి ఉంటుందండి.
ఓకే, టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా మళ్ళీ? ఇక్కడ ఇప్పుడు ఏమైనా ప్రిపరేషనే కాకుండా అక్కడ టైమింగ్స్ ఎట్లుంటాయి?
మనది 12 to 12 అండి.
12 to 12, మధ్యాహ్నం 12 to night 12 వరకు.
12 to 12, night 12 వరకు ఉంటుంది.
ఓకే, మళ్ళీ మధ్యాహ్నం 12 అంటే ఇప్పుడు మీరు మార్నింగ్ ఒకసారి ప్రిపేర్ చేయాలి, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి.
ఈవినింగ్ ఒకసారి ప్రిపేర్ చేస్తామండి అట్లా.
ఓహో, మార్నింగ్ ఎన్ని హండీలు తీసుకెళ్తారు?
మార్నింగ్ 6 అండీలు తీసుకెళ్తామండి.
సో 6 ప్లేసెస్లో ఒక్కొక్కటేనా?
ఒక్కొక్కరు దించుతామండి.
అవి అయిపోతే మళ్ళీ వచ్చేస్తారు, ఇక అంతేగాని ఎక్స్ట్రా అంటే ఏముండదా?
మళ్ళీ వచ్చేస్తామండి, మళ్ళీ చేస్తాం. అలా ఉండదండి. మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ కుక్ చేస్తాం కదా, మళ్ళీ ఈవినింగ్ వెళ్తాయి అట్లా అండి.
ఓకే, ఈవినింగ్ కూడా 6 ప్లేసెస్కి వెళ్తాయి.
లేదండి, అంటే బిజినెస్ చూసుకుని వేస్తామండి. ఇప్పుడు మనకి పొంగల్ తర్వాత కదా ఇంకా పబ్లిక్ రాలేదు కదా, కొంచెం చూసుకొని వేస్తున్నాం.
ఏ ఏరియా? ఆహా,
లేదంటే మళ్ళీ ఈవినింగ్ అన్నీ పోతాయి 6 అట్లా.
ఓహో, ఓకే. ఏ ఏరియాలో ఎట్లా అని
అంటే మొత్తం కలిపి ఇట్లా 1000 బిర్యానీస్ అట్లా సేల్ చేస్తామండి మనం.
1000 బిర్యానీస్.
అట్లా.
ఇప్పుడు సరే, ఇప్పుడు 2 హండీలు మాత్రమే తీసుకెళ్తారా?
అవునండి.
అది కూడా మీరు చూస్ చేసుకున్న ప్లేసెస్.
అవును.
ఫ్రాంచైజెస్ ఏమన్నా ఇస్తారా మీరు?
మొత్తం మనవి 103 ఫ్రాంచైజ్ ఉన్నాయండి.
103. ఓకే, అది ఇక్కడ ఓన్లీ తెలంగాణలోనేనా?
లేదండి, ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరులో అండి.
బెంగళూరులో కూడా ఉందా?
అవును.
నైస్ నైస్, వావ్, అయితే సక్సెస్ పర్సనే అయితే నిజంగా.
అట్లా
సో ఎంతమంది దాకా వర్క్ చేస్తున్నారు ఇక్కడ ఈ Biryani Making?
మొత్తం మన దగ్గర 10 మంది పిల్లలు ఉంటారండి.
10 మంది. మార్నింగ్ ఈవినింగ్
కలిపండి.
కలిపి. సో మార్నింగ్ కూడా 10 మంది, ఈవినింగ్ కూడా 10 మంది వచ్చి చేస్తారా?
లేదు లేదండి, మొత్తం అంటే ఓవరాల్గా మన స్టాల్లో కానీ కిచెన్లో మొత్తం కలిపి 10 మంది పిల్లలు. అట్లా.
ఓకే, సో ఎవరో ఒక నలుగురు అయితే ఇక్కడ ఉండాల్సిందే ఈవినింగ్ టైంలో.
ఇక్కడ నలుగురు ఉంటారు, అక్కడ ఆరుగురు ఉంటారండి.
ఓకే, ఇప్పుడు ఆ 6 ప్లేసెస్ మీ పర్సన్సేనా లేదంటే వాళ్ళు?
మన పర్సన్సేనండి, మన ఓన్ అవుట్లెట్స్ అండి ఇవి 6 అనేవి.
ఆహా, ఓకే.
ఈ ఫ్రాంచైజీలు అనేవి ఏంటంటే వాళ్ళకి సపరేట్గా వాళ్ళు చేసేసుకుంటారు.
అదే అదే నేను అనేది ఏంటంటే ఈ 6 హండీలు కూడా మీరు ఫ్రాంచైజ్ ఇచ్చినయేనా అనేసి అనుకుంటున్నా.
కాదు కాదు కాదు, మన సొంతం అది.
ఓకే.
అట్లా.
ఏమైనా రిస్క్ అనిపిస్తుందా అండి అన్నీ ఒకేసారి రిస్క్ చేయాల్సిందే?
బిజినెస్ అంటేనే అంతే కదండి. అది అప్ అండ్ డౌన్ కామన్ అది. అట్లా
ఎప్పుడన్నా బాగా డౌన్ అయిన టైం ఏమైనా ఉందా?
అంత లేదండి, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది లో కాస్ట్ బిర్యానీ కాబట్టి అంత ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు మీరు అన్నట్టుగా అందరిలానే ఇప్పుడు 100 అమ్ముతున్నామంటే డెఫినెట్లీ ఇప్పుడు కస్టమర్ మన వరకు రావాలంటే ఒకసారి ఆలోచించాలి.
50. అవును, ఎక్కడైనా వందే కదా అన్నట్టుగా.
సో 100 కదా అని, కానీ మనది లో కాస్ట్ కాబట్టి డెఫినెట్లీ మనకు ఆ ప్రాబ్లం రాలేదు. పెట్టినాక వెనక్కి చూసుకోవాల్సిన అవసరం రాలేదు.
అంతే, 55 కాబట్టి చిన్న పెద్ద ఎంత ఉన్నోళ్ళైనా పేదోళ్ళైనా మంచిగా కడుపు నిండా తినొచ్చు.
అట్లా వస్తారు. అవునండి, చాలామంది లైక్ ఈ కమెడియన్స్ చాలామంది వచ్చారు మన దానికి, జబర్దస్త్ వాళ్ళు.
ఓ అవునా?
అలాగే అట్లా ఏం లేదండి. అంటే రీజన్ ఏంటంటే మనం లో కాస్ట్కి ఇస్తామంటే దానికి రీజన్ ఏంటంటే తక్కువ ప్రాఫిట్ పెట్టుకున్నాం తప్ప, మీరు చూస్తున్నారు కదా మేకింగ్ విషయంలో కానీ ఏదైనా విషయంలో దానిలో ప్రాబ్లం ఉండదండి. అట్లా
అదే ఇందాక చెప్పారు కదా, ఫ్రిడ్జ్ కూడా ఎక్కడ కనిపించట్లేదు.
అదే చెప్పానండి, మనం యూజ్ చేయము.
సో ఎప్పటికప్పుడు మిక్స్ చేసి ఎప్పటికి ఏదన్నా మసాలాలు ఉంటే అప్పటికప్పుడే మీరు ప్రిపేర్ చేసి అంత హోమ్ మేడే.
ప్రిపేర్ చేస్తామండి అంతే. హోమ్ మేడ్
ఎలాంటి ఫుడ్ కలర్లు అవి?
లేదు, అవి ఉండదు, ఎంత హోమ్ మేడే ఉంటుంది మనం.
సో ఇప్పుడు నేను అదే ఇప్పుడు మీరు అన్ని మసాలాలు వేసినప్పటి నుంచి చూస్తున్నా, దీంట్లో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు.
లేదండి. లేదండి,
ఎంతసేపు పడుతుంది ఇదంతా ప్రిపేర్ అవ్వడానికి మీకు?
మనకి 1.5 hour 2 hours పడుతుందండి.
2 అవర్స్ పడుతుంది. 2 అవర్స్లో అయిపోతుంది.
పడుతుంది, అయిపోతుంది.
9కి స్టార్ట్ చేస్తే మీరు 11 వరకు, 12కి అక్కడ స్టాల్లో దించేస్తారు.
11 కల్లా అయిపోతుందండి. 12కి అక్కడ దించడం జరుగుతుందండి.
సో ఇంకా మాకు స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉన్నాయా? అంటే టేస్ట్ కూడా అంతమంది సినీ ఆర్టిస్టులు కూడా రావడానికి.
తిన్నారండి. అది మన మ్యామ్ నేను అంటున్నది ఏంటంటే టేస్ట్ విషయంలో కానీ ఏ విషయంలో అయినా మన దగ్గర ప్రాబ్లం లేదు మ్యామ్. ఇది చాలా వరకు మనకి ఎట్లా అంటే ఇక్కడ కాలేజ్ పిల్లలు, ఈ హాస్టల్ పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది.
అవునవునవును.
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫుడ్ అనేది అంత ప్రాపర్గా ఉండదు కదా.
అవునవును.
సో ఇది చాలా తీసుకెళ్తారు హాస్టల్స్ అట్లాంటివి.
మరీ ముఖ్యంగా హాస్టల్స్లో.
సో పర్వాలేదండి. అట్లా
సో ఓకేనా, ఇప్పుడు మంచిగానే సాఫీగానే వెళ్తుంది అంటారా?
మంచిగానే వెళ్తుందండి.
సో మీరు ఇంకా ఫ్యూచర్లో మీ గోల్ని ఎలా రీచ్ అవ్వాలనుకుంటున్నారు అసలు?
అంటే నేను అనుకున్నది ఏంటంటే మ్యామ్, కాకా అండర్ 99 పెట్టి, అంటే 99 రూపీస్ లోపే ప్రతి ఒక్కరు కూడా ఉన్న ఇప్పుడు లైక్ చాలా వరకు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక 500 పెడితే అన్నీ తినేటట్లుగా ప్లాన్ చేద్దామని నా ప్లాన్.
ఓకే.
అంటే కాంటినెంటల్గా అయినా అవ్వచ్చు, లేదంటే తందూరి టైప్ అవ్వచ్చు, ఏదైనా అండర్ 99 లోపు తీసుకురావాలని అది అట్లా.
అండర్ 99 లోపు. ఓకే. కానీ మీకు అన్నీ ఇప్పుడు మీరు కాంటినెంటల్ అంటున్నారు, అది కొంచెం హై బడ్జెట్ ఫుడ్డే.
సో మ్యామ్ నేను అంటున్నది ఏంటంటే ఏదైనా కానీ ఇప్పుడు లైక్ మీరు అనుకున్నట్టు ఒక పిజ్జా మనం తినాలంటే కాంటినెంటల్లో మినిమం ఎక్కడైనా 130, 140, 150 అబవ్ పే చేయాలి.
అవును అవును.
సో నేనేమంటానంటే అది బయట ఇప్పుడు నా నార్మల్గా ఒక ఆటో నడిపే పర్సన్ ఉన్నారు, అది పిల్లలు తినాలనిపిస్తుంది. ఆయన తినాలంటే మళ్ళీ ఆయన ఒక అద్దాల మేడలోకి వెళ్ళి తినాలి. సో ఆయన ముందే భయపడిపోతారు, సో ఇది ఇంత ఉంటుంది అనే థాట్. తక్కువ ఉండొచ్చు కానీ భయపడతారు. నా థాట్ ఏంటంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్న మన దగ్గర 99 రూపీస్ లోపే తినగలగాలి, అది 70 రూపాయలకు కూడా రావచ్చు, వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి అట్లా.
ఓకే. సో మీరు కాంటినెంటల్ని కూడా అండర్ 99.
అండర్ 99 తందూరి అవ్వచ్చు, వాట్ ఏదైనా కానీ ఒక రెస్టారెంట్లో ఏదైతే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్న ఫుడ్ ఏదైతే ఉంటుందో అది మనకు ఒక ఎలా అంటే అది తినాలని ఒక థాట్తో ఉండిపోతారు చాలా వరకు. సో అది రీచ్ అవడానికి కొంచెం టైం టేకన్ తీసుకుంటారు. సో అది మన దగ్గర కొంచెం జల్దీ అవ్వాలనే థాట్ అట్లా.